శ్రీమాత్రే నమః. నవదుర్గా ఉపాసనలో తొమ్మిదవ రోజు ఆరాధించవలసిన అమ్మవారు సిద్ధిదాత్రి. ముందుగా ఈ అమ్మవారి ధ్యాన శ్లోకం చూద్దాం. సిద్ధ గంధర్వ యక్ష ద్వైర సురైర మరైరపి సేవ్యమాన సదాపాయత్ సిద్ధిదా సిద్ధిదాయిని. అంటే పద్మం పైన చతుర్భుజి ఆసీనురాలై ఉండి శంఖము చక్రము గదా పద్మాన్ని ధరించి అమ్మ అందరినీ కూడా సమాన స్థితిలో అనుగ్రహిస్తున్న తల్లి అని అర్థం. అంటే సిద్ధులు, గంధర్వులు, యక్షులు, అమరులు, అసురులు వీరందరినీ కూడా సమానంగానే అనుగ్రహిస్తుంది. మరి ఆరో రకం వారు ఎవరు అని అంటే అది సాధకుడే. ఎవరైతే శైలపుత్రి నుంచి అలాగే గౌరీ వరకు, అంటే మూలాధారం నుంచి సహస్రారం వరకు కూడా సాధన చేస్తూ వస్తూ ఉంటారో వాళ్ళు వాళ్ళకి ఈ సహస్రారం చేరిన తర్వాత వాళ్ళకు కొన్ని సిద్ధులు కలుగుతాయి. అవి ఎలాంటివి అని అంటే అప్పటికప్పటికే మాయమవడం, అప్పటికప్పటికే ప్రత్యక్షం అవడం, అలాగే ఈ పంచభూతాత్మకమైనటువంటివి గాలి పుట్టించడం, నీరు అప్పటికప్పటికే పుట్టించడము, అగ్ని పుట్టించడము, ఇలాంటి కొన్ని సిద్ధులు వస్తాయి. అలాగే ఒకరి చేత కొన్ని కొన్ని పనులు చేయించడం, మాట్లాడించడం, ఒక మనిషి వాళ్ళ ఎదుట నిలబడితే వాళ్ళ యొక్క జీవిత చరిత్ర మొత్తం కూడా వాళ్ళకి తెలియడం, ఇలాంటివి కొన్ని కొన్ని చాలా సిద్ధులు కలుగుతాయి. అటువంటప్పుడు ఆ సాధకుడు ఆ సిద్ధులు తాగిపోకుండా ఇంకా అమ్మ సాధన పట్ల ఇంకా సాధన పెంచుకుంటూ పోతే వాళ్ళు గమ్యాన్ని చేరుకోగలుగుతారు, అంటే మోక్షాన్ని పొందుకు పొందగలుగుతారు. కానీ చాలామంది ఏం చేస్తారు, అహం బ్రహ్మస్మి అని అంటూ ఏవో కొన్ని సిద్ధులు కలిగినాయి కదా, ఆ సిద్ధులు ఎలాంటివి అని అంటే ఇప్పుడు మనం ఖడ్గమాల స్తోత్రం చూస్తాం కదా, లఘిమా సిద్ధి, గరిమా సిద్ధి, ఈషిత్వ సిద్ధి, వశిత్వ సిద్ధి, ప్రాకామ్య సిద్ధి, ఇలా కొన్ని సిద్ధులు ఉంటాయి కదా. అటువంటి సిద్ధులు అనేవి వాళ్ళకి కలుగుతాయి, వాళ్ళకి వాళ్ళ వశం అవుతాయి అన్నీ కూడా. జంతువులు, మనుషులు, ఈ ప్రకృతి అన్నీ వాళ్ళ వశం అవుతాయి. వాళ్ళు ఏది చెప్తే అలా పాటించ పాటిస్తారనమాట. అందరూ కూడా ఆ విధమైన ఆ స్థాయికి చేరగలుగుతారు. కానీ ఏం చేస్తారు అంటే ఆ సిద్ధులు వచ్చేసాయి, నేనంతా నేను బ్రహ్మని, నేనే దేవుణ్ణి, నేనే అన్నీ, అంతటా నేనే అని కొంతమంది తప్పుడు దారి వెళ్ళేలో వెళ్ళే వారిలో కూడా కొంతమంది ఇలా వెళ్తారు. కానీ కొంతమంది ఇంకా సాధన పెంచుకొని మోక్షాన్ని పొందగలుగుతారు. అందుకే అటువంటి తప్పుడు మార్గానికి పోకుండా చిన్న చిన్న సిద్ధులకే వశమవకుండా సాధన అనేది పెంచి సహస్రారం నుంచి కూడా మోక్షాన్ని పొందగలగాలి. దీనికి సంబంధించి ఒక్కొక్క యుగము కూడా సృష్టి, స్థితి, లయ ఈ మూడు మాత్రమే కలుగుతాయి. కానీ అమ్మవారు ఏం చేస్తుంది, ఐదు రకములైనటువంటి అనుగ్రహాలను ఇస్తుంది. అంటే సృష్టి, స్థితి, లయ, తిరోధానము, అనుగ్రహము. దీన్నే పంచకృత్య పరాయణ అంటారు. అమ్మవారి నామం ఉంది కదా పంచకృత్య పరాయణ అని లలితా సహస్రనామంలో. ఆ విధంగా అంటే సృష్టి, స్థితి, లయతో పాటు తిరోధానము అంటే మాయ, మాయ కప్పేస్తుంది. ఏ విధంగాని అంటే దీనికి సంబంధించి కామాక్షి చరిత్రలో మూక పంచశతి ఎలా వచ్చింది? సాక్షాత్ లలితా పరాభట్టారికి ఒక ముత్తైదు రూపంలో వచ్చి సాధన చేస్తున్నటువంటి ఆ ఇరువురి దగ్గరకు వచ్చి తాంబూల శరణం ఒక సాధకుడి నోట్లో పెడుతుంది. అతను ఏం చేస్తాడు? చి ఆడదాని ఎంగిలి పో అంటాడు. అప్పుడు ఏం చేస్తుంది అమ్మ? ఇంకొక సాధకుడు ఏం చేస్తాడు? నోరు తెరుస్తాడు. వెంటనే ఆయన నోట్లో పెడుతుంది. నిజానికి ఆయనకి ఎలా ఎందుకు నోరు తెరవాలని అనిపిస్తుంది అంటే ఆయన సహస్రారాన్ని చేరాడు. మొత్తము కూడా అమ్మవారి స్వరూపం అందరిలోనూ అమ్మవారిని చూస్తాడు మొత్తము కూడా. అదే మోక్షానికి మార్గం, అదే అర్హత సాధించడం అన్నమాట. మోక్షానికి అర్హులు అని అంటే వీళ్ళే. అందరిలోనూ భగవంతుని చూడడం. అది ఎవ్వరు ఏ అమ్మను అమ్మవారినా, కృష్ణున్నా, లేకపోతే రాముణ్ణా, శివుణ్ణా, ఎవరిని ఆరాధించడం అది విషయం కాదు. కానీ వాళ్ళు చేరేది అందరిలోనూ భగవంతుని చూడడం, అన్నిటిలోనూ భగవంతుని చూడడం. అలా చూశాడు మూకుడు. ఆ స్త్రీలో అమ్మవారిని చూశాడు. అందుకే అమ్మ తాంబూల శరణం పెట్టింది. దాంతో అతనికి మూగత్వం పోయింది, వాక్కు వచ్చింది. అమ్మను చూస్తూ ఐదు వందల శ్లోకాలు రచించాడు. రచించడం కాదు, చెప్పాడు. ఆయన నోటితో అమ్మను చూస్తూ చెప్పాడు. సాక్షాత్కారాన్ని ఇచ్చేసింది అమ్మవారు. ఆ విధంగా సహస్రారానికి చేరిన తర్వాత కొన్ని సిద్ధులు కలుగుతాయి. వాటితో ఆగకుండా ఇంకా సాధన పెంచుకుంటూ పోయి అమ్మవారి యొక్క పాదాలను చేరుకుంటారు, అంటే మోక్షాన్ని పొందుతారు. ఆ రకమైనటువంటి అమ్మవారే ఈ సిద్ధిదాత్రి. అందరికీ ఎటువంటి సిద్ధులనైనా ప్రసాదించే తల్లి. అసలు ఇది అమ్మ ఇచ్చిన శరీరం అండి, ఇది మనది కాదు. అమ్మ కేవలం మాయ. నేను చెప్పాను కదా పంచకృత్య పరాయణ అని. ఆ విధంగా ఆ మూకుడిని అనుగ్రహిస్తుంది. ఇప్పుడు ఏం చేసింది? మాయ చేసింది. మాయ అంటే ఏంటి? ఇది ఈ శరీరం ఇవ్వడము. దీని నుంచి ఈ శరీరాన్ని ఇచ్చి ఈ జన్మకంతా ఎన్ని జన్మలు పుట్టాలో అన్ని జన్మలు కూడా మాయే. ఆ మాయ ఆ శరీరం ఇచ్చి తోలుబొమ్మలాటలా కూడా అమ్మ ఆడిస్తుంది. ఇదంతా మాయ. ఆ తర్వాత అమ్మ పాదాలు పట్టుకొని అమ్మ సాధన చేసుకొని వెళ్తూ ఉన్నాం అనుకోండి, అనుగ్రహము అనుగ్రహాన్ని ఇస్తుంది. ఆ తర్వాత ఏమవుతుంది? మోక్షాన్ని ఇస్తుంది. అదే అసలైన ఈ సాధనలో పరమార్థం. ఇది పంచకృత్య పరాయణ అన్న మాటకు అర్థం. ఈ ఐదు రకాలైనటువంటి అమ్మ అనుగ్రహాలను ఇస్తుంది. మనము మరి అటువంటి మాయను పట్టుకొనే మనం ఊగులాడుతున్నాం. దీన్ని ఈ మాయ, ఇదంతా మాయ, ఈ శరీరం మనది కాదు. అసలు శరీరమే మనది కానప్పుడు దాని మీద వ్యామోహాలు ఎందుకు? దాని పట్ల ఈ రాగద్వేషాలు ఎందుకు? శరీరం మనది కాదు, అమ్మిచ్చిందే. కానీ ఆ శరీరాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకు ఎందుకు చూడాలి మనది కానప్పుడు అని అంటే, శరీరం ఉంటేనే కదా నువ్వు సాధన చేయగలుగుతావు, అమ్మని చేరగలుగుతావు. శరీరమే లేకపోతే నువ్వు ఏ విధంగా చేరగలుగుతావు అమ్మని? కాబట్టి ఆ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలి. కానీ నువ్వు చేసే కర్మలు ఎటువంటివన్నీ కూడా ఆ శరీరానికి బాధ పెడతాయి. ఏంటి? మనం చేసే పాపకర్మలే శరీరానికి వ్యాధుల రూపంలో వస్తాయి. మరి చేసే కర్మలు పాపాలైతే వ్యాధులు వస్తాయి, వ్యాధులు వస్తే ఆ శరీరం మళ్ళీ బాధపడుతుంది. అప్పుడు ఏం చేయాలి? అందుకే ధర్మంగా బతకాలి, పుణ్యకర్మలు ఆచరించాలి, సాధన చేయాలి, అమ్మ పాదాలు పట్టుకోవాలి, అమ్మను ఆశ్రయించాలి. నీకు తెలిసినది భగవంతుని మార్గం అనేది అందరికీ తెలియజెప్పాలి, పది మందికి తెలియజేయాలి. కేవలం నీవు మాత్రమే ఉంచుకుంటే అది అది కూడా పాపమే. నీకు తెలిసినది పది మందికి పంచి అందరితోనూ పాటు కూడా నీవు అమ్మను చేరుకోవాలి. ఇది పరమ రహస్యం, ఇది అసలైన భక్తి మార్గం అంటే. ఈ విధంగా చేరాలి. సరే, ఏ విధంగా ఆరాధించుకోవాలి అని అమ్మ అంటే, ఇప్పుడు తొమ్మిదవ రోజు ఈ శ్లోకం చెప్పాను కదా మొదటనే, అమ్మను ఆ శ్లోకం చెప్పుకుంటూ ఇరవై నాలుగు సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, వెయ్యిన్ని ఎనిమిది సార్లు కానీ అర్చన చేసుకోవాలి. కుంకుమార్చన పుష్పార్చన చేసుకుంటూ అమ్మను ఆరాధించుకోవాలి. ఒకవేళ ధ్యానించాలంటే అమ్మ దగ్గరికి మోక్షం వైపు అంటే అందరూ సిద్ధులు గంధర్వులు అందరూ కూడా ఏ విధంగా అమ్మను ఆరాధిస్తున్నారో వారిలో మనం కూడా ఒకరు ఉన్నట్టుగా అమ్మను ఈ బ్రహ్మాండం అంతా కూడా అమ్మను దర్శించినట్టుగా మనం భావనించి మనం మొత్తము మన శరీరం మొత్తము కూడా అమ్మవారే అని భావించి మనం ధ్యానించాలి. ఆ విధంగా చేయగలిగితే మీరే చూస్తారు ఆ ఫలితం ఎటువంటిదో. శ్రీమాత్రే నమః.